లూకా సువార్త 12వ అధ్యాయంలో 16వ అధ్యాయంలో కూడా నేను చెప్పేస్తా ఉన్నాను. ఎవరైతే ప్రభువు నందు విశ్వాసం ఉంచరో, క్రీస్తు రక్తం చేత కడగబడరో, హృదయంలో ఉన్నటువంటి 13 రకాల పాపాలు విడిచిపెట్టకుండా ఉంటారో, వాళ్ళు భూమి మీద చనిపోయినప్పుడు నరకంలో కళ్ళు తెరుస్తారంట. ఎక్కడ? అమ్మాయి మంటలు, బాబోయ్ మంటలు, ఆహాహా, ఆహాహా, కాలిపోతున్నాను బాబోయ్, రక్షించండి బాబోయ్. అప్పుడు ఏడ్చిన ప్రయోజనం లేదు. ఒక ధనవంతుడు అలాగే ఏడుస్తూ ఉన్నాడు, రక్షించండి అబ్రహమా, తండ్రివైన అబ్రహమా, కాలిపోతున్నాను, అమ్మో యాతన పడుతున్నాను, లాజరు చిటికీలు కొనతో కొంచెం నీళ్లు పంపించవా, దాహం వేసేస్తుందంటే ఉంటే అబ్రహాం గారు అన్నాడు, నాయనా ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఎక్కడికి వచ్చే ఛాన్స్ లేదు అని చెప్పాడు. వినండి, రేపు నరకం ఉంది, పరలోకం ఉంది, జీవం ఉంది, మరణం ఉంది. ఏం కావాలి? ఏం కావాలి? ఏ లోకం కావాలి? ఏ లోకం వద్దు? నరకం వద్దు.